హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇక కొడైకెనాల్ నుంచి వచ్చిన పూజారి మిస్సమ్మను చూసి అరుంధతి లాగే ఉందమ్మా మీరు చెప్పినట్టే అని చెప్పేసి తనని పొగుడుతూ ఉంటాడు. ఇక మిస్సమ్మకి నిజం చెప్పే సిచ్యువేషన్లో అమరొచ్చి ఆపుతాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా మనోహరి ఘోర మంత్రించి ఇచ్చిన తాయెత్తుని తీసుకొని ఇంటికి వస్తుంది. ఇంట్లో ఉన్న ఆరు ఆత్మపై ఈ బూదిని చల్లి ఇంటి బయటికి నెట్టేసి ఒక తాడుకి మంత్రించి ఇచ్చిన తాడును కడుతుంది. దాంతో అరుంధతి ఆత్మ లోపలికి రాకుండా బయటనే బందీ అయిపోతుంది. ఇక అలాగే ఆ కొబ్బరికాయ మంత్రించి ఇచ్చిన దానిని తీసుకొచ్చి గుమ్మానికి కడుతుంది. తను కట్టేటప్పుడు మిస్సమ్మకు డౌట్ వస్తుంది. ఎందుకు ఇలా కడుతున్నావు అని అంటే, ఇంట్లో జరిగే పరిస్థితులను బట్టి నేను ఇలా కడుతున్నాను, మంచి జరగాలి అని చెప్పేసి అని అంటుంది మనోహరి. ఇక మిస్సమ్మ కూడా సరేలే ఏదో ఒకటి జరుగుతుంది కదా అని చెప్పేసి కాముగా వెళ్ళిపోతుంది. ఇక అరుంధతి ఆత్మ బయట ఏడుస్తూ ఉంటుంది. లోపలికి రాలేదు. ఘోర మంత్రించి ఇచ్చిన తాయెత్తు తనని అడ్డుకుంటూ ఉంటుంది. ఇక మనోహరి ఏదో సాధించినట్టుగా విరవీగిపోతూ ఉంటుంది. ఇక పిల్లలు మాత్రము స్కూల్ నుంచి ఇంటికి వస్తారు. కానీ వాళ్ళకి తల్లి మనసు అర్థమైపోతుంది. ఎప్పుడు గార్డెన్లోకి వచ్చినా సరే ఏదో అంతో ఆనందంగా అనిపించేది, ఇవాళ ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి పిల్లలందరూ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ మనసుకి అర్థమవుతుంది ఏదో కోల్పోయాము, అమ్మ ప్రేమ దూరమైపోయింది అని. కానీ అదేంటో తెలియని వాళ్ళు ఏడుస్తూ నిలబడిపోతూ ఉంటారు. ఇంతలోనే మిస్సమ్మ, ఏంటి పిల్లలు అక్కడే ఉన్నారు అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే వెనక అమర్ వస్తాడు. ఇక పిల్లలు అమర్ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ హగ్ చేసుకొని ఏడుస్తారు. ఏంటమ్మా ఏమైంది ఇలా ఉన్నారు అని చెప్పేసి అడుగుతాడు అమర్. అప్పుడు పిల్లలు అంటారు, ఏమో డాడీ, ఎప్పుడు ఈ ఇంట్లో మంచిగా అనిపించేది గార్డెన్లో, ఈరోజు ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది, ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది, మాకు అంతగా నచ్చట్లేదు ఈరోజు అని చెప్పేసి అంటారు. ఇక పక్క అరుంధతి ఆత్మ ఏడుస్తూ ఉంటుంది. మనోహరి నన్ను ఇంటి బయటకు పంపించిందమ్మా, నన్ను ఇంట్లోకి మీరే తీసుకెళ్ళాలి, ఏదో ఒకటి చేయండి అమ్ము అని చెప్పేసి ప్రాధేయపడుతుంది అరుంధతి ఆత్మ. ఈ వెంటనే మనోహరి ఘోర మంత్రించి ఇచ్చిన తాయితూ పనిచేస్తుంది కదా అని చెప్పేసి తనలో తను నవ్వుకుంటుంటుంది. మిస్సమ్మకు మాత్రం డౌట్ వస్తుంది ఆ తాయెత్తుని చూసి. ఇంతలోనే మనోహరి టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. అమర్ పిల్లలు అలసిపోయి వచ్చారు కదా, ఫ్రెష్ అయితే సెట్ అవుతారు, ఇంట్లోకి పంపించండి అని చెప్పేసి అంటుంది మనోహరి. ఇక పిల్లలు ఇంట్లోకి వెళ్ళగానే పూజారిని కలిసి నమస్కారం చెప్తారు. అమ్మ బాగున్నారా అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు మిస్సమ్మ అంటుంది, పూజారి గారు పిల్లలు ఫ్రెష్ అయ్యేస్తారు, మీరు కూర్చోండి అని చెప్పేసి అని పిల్లల్ని తీసుకొని పైకి వెళ్తుంది. మను అరు మిస్సమ్మను చూసిన పూజారి, మీరు చెప్పింది నిజమేనండి, అచ్చం అరుంధతిని చూస్తున్నట్టే ఉంది మిస్సమ్మని చూస్తే అని చెప్పేసి అని అంటాడు.
అప్పుడు ఫీల్ అవుతాడు అమర్, ఆరునే తన ముందు ఉన్నట్లుగా ఫీల్ అవుతాడు. కానీ ఒక పక్క మాత్రం మనోహరి కుళ్ళుకుంటూ ఉంటుంది, దీనికి ఇంత ఇది చేస్తున్నారు ఏంటి వీళ్ళు అని చెప్పేసి. ఇక నైట్ ఫోన్ కాల్ మాట్లాడుతూ బయటకు వస్తుంది మనోహరి కుక్కల శబ్దం విని. ఏంటా కుక్కల శబ్దం అవుతుందని చెప్పేసి వస్తారు వస్తుంది. ఎందుకంటే తను అన్నం తినేటప్పుడు తనకు పొరబోతుంది. అప్పుడు అరుంధతి ఆత్మ బయట ఉండి మాట్లాడుతూ ఉంటుంది, నేను ఏమన్యాయం చేశాను నీకు మనోహరి, నా కుటుంబాన్ని ఏడిపిస్తున్నావు, నీ కుటుంబాన్ని వదిలిపెట్టి వచ్చేసి నన్ను చంపావు, అయినా నీ పగ తీరలేదా, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అన్న అంటున్నప్పుడు అన్నం తింటున్న మనోహరికి పొరబోతుంది. అప్పుడు మనోహరి అంటుంది, ఎవరు తలుచుకుంటున్నారు నిన్ను అని చెప్పినప్పుడు ఇంకెవరు తలుచుకుంటారు, నన్ను ఎంతగానో ప్రేమించిన ఆరు ఆత్మే నన్ను తలుచుకొని ఉంటుంది అని చెప్పేసి పైకి ఎంతో ఎమోషనల్గా ఫీల్ అయి నటిస్తూ చెప్తుంది. లోపల మాత్రము ఇంకెవరు ఆ అరుంధతినే తలుచుకుంటూ ఉన్నారా గుమ్మం బయట కూర్చొని అని చెప్పేసి అని అంటుంది. ఇంకా బయటకు వచ్చి చూసే తను, ఎక్కడున్నావు నువ్వు, ఇక్కడే ఉన్నావా ఆరు, నీ ఆత్మ అనేది బయటనే ఉంది కదా, ఇక నువ్వు బయటనే ఉండు, నేను మాత్రం అమర్తోటి లోపల సంతోషంగా కలిసి ఉంటాను. నేను ఇప్పుడు అమర్తో కలిసి డిన్నర్ చేశాను, నీకు శుభవార్త చెప్పాలి, అంతే ఓ ఆశ్చర్యకరమైన వార్త కూడా చెప్పాలి. నేను అమర్ కలిసి డిన్నర్ చేశాము, రెండు రోజుల్లో నీ అస్థికలు అనేవి మేము నదిలో కలపబోతున్నాము, నీ పీడ అనేది మాకు శాశ్వతంగా ఇరిగిపోతుంది అని చెప్పేసి అని అంటుంది. ఇక అమర్ అన్నం తినే ముందు అస్థికలు ఎక్కడున్నాయని అడుగుతుంది. అప్పుడు అమర్ అవి లాకర్లో ఉన్నాయి, ఆ తాళం నా దగ్గరే ఉంది, నేనే పోయి ఓపెన్ చేయాలి, అప్పుడే వాటిని బయటకు తీయగలము అని చెప్తాడు. ఇక ఒక పక్క మిస్సమ్మ ఆలోచిస్తూ బయట కూర్చుంటుంది. రాథోడు వచ్చి అడుగుతాడు, ఏంటి మిస్సమ్మ ఏమైంది అని. రాథోడు నాకు మనోహర్ ఏదో చేయబోతుంది, అందుకనే నాకు డౌట్ వస్తుంది అని చెప్పేసి అని అంటుంది. ఎందుకలా అని అడుగుతాడు రాథోడ్. అప్పుడు మిస్సమ్మ అస్థికల గురించి అడుగుతుంది మనోహరి అన్నప్పుడు రాథోడ్ అంటారు, అయ్యో మిస్సమ్మ అస్థికలు తీసుకొని ఏం చేసుకుంటారు అని చెప్పేసి వాళ్ళు అని అంటుంది. కానీ మిస్సమ్మ మాత్రం నాలుగు పాయింట్లు చెప్తుంది. ఒకటి గోరా, రెండు మనోహరి, మూడు అస్థికలు, నాలుగు వచ్చేసి నదిలో కలపాలి అంటుంది. వీటి మధ్యలో ఉంది మనకి ఆన్సర్ అనేది మనకి అర్థం కావట్లేదు. మనోహర్ ఏదో చేయబోతుంది, అది చేయకుండా అడ్డుకోవాలి రాథోడు, మనం మళ్ళీ ఈ కుటుంబానికి ఎలాంటి ప్రమాదం రాకుండా చూడాలి అని చెప్పేసి అని అంటుంది. ఇక ఇంతలోనే ఒక పక్క నుంచి అంతకుముందే రణ్వీర్ గోల చేసి వెళ్ళిపోతూ ఉంటాడు ఇంటి బయట. ఆల్రెడీ నేను చెప్పాను కదా నువ్వు గోల చేయొద్దని అంటాడు లాయర్. తనని గట్టిగా బంధించి తనతో పాటు తీసుకెళ్తారు. కానీ రణ్వీర్ మాత్రం తనను చంపాలని డిసైడ్ అవుతాడు. ఇక అక్కడి నుంచి రణ్వీర్ని బలవంతంగా తీసుకొని వెళ్తారు, మనోహర్ని కలవనీయడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసి రణ్వీర్ మనోహర్ని తీసుకుని వెళ్తాడా, లేదంటే అస్థికలను నదిలో కలపకుండా మిస్సమ్మ ఆపుతుందా, ఆ అస్థికలు దొంగలించి మనోహరి గోరాకిస్తుందా, అసలు ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో? మరి ఇంతకీ ఆరు రాసిన డైరీని అమర్ చదువుతాడా ఏ చదవడా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కాక నచ్చితే మీకు కంపల్సరీ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.